సౌభాగ్యలక్ష్మీ రావమ్మ మమ్మేలు జనని సౌభాగ్యలక్ష్మీ రావ.
అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. శ్రావణ మాసం వస్తుంది అంటేనే ప్రతి ఇల్లు గడపకి పసుపు కుంకాలతో, ఇంట్లో నిత్య దీపారాధనలతో చాలా కలకల్లాడుతూ ఉంటుంది కదండి. మరి శ్రావణ మాసంలో ప్రత్యేకంగా మనం చేసుకునే varalakshmi vratam గురించి చాలా మందికి డౌట్స్ ఉంటూనే ఉంటాయి. అసలు ఈ పూజ ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోకూడదు అన్న డౌట్స్ అయితే నాకు ఇప్పటికీ కామెంట్స్లో వస్తాయండి. అంటే పెళ్ళైన ఆడవాళ్ళు మాత్రమే చేసుకోవాలా, పెళ్ళి కాని వాళ్ళు చేసుకోకూడదా, ఆడవాళ్ళైనా మగవాళ్ళు కూడా చేసుకోవచ్చా, భర్త లేని స్త్రీ ఈ పూజ చేసుకోవచ్చా, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు ఈ varalakshmi vratam చేసుకోవచ్చా, పీఠం ఎప్పుడు కదపాలి, కలసం తప్పకుండా పెట్టాలా, అలాగే అసలు పూజా విధానం ఏంటి, తాంబూలాలు ఇవ్వడానికి ఇంటి దగ్గర ఎవరూ లేనప్పుడు ఏం చేయాలి, ఇలా చాలా డౌట్స్ అండి. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. డౌట్స్ మాత్రమే కాదండి, అసలు స్టార్టింగ్ నుంచి అంటే ముందు రోజు నైట్ నుంచి మనం పూజ పీఠం కదిపేంత వరకు ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ప్రతి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు మనం varalakshmi vratam చేసుకుంటాం. ఈసారి మనకి ఆగస్టు 8వ తారీఖు పౌర్ణమి ముందు శుక్రవారం వచ్చిందండి. ఈ పూజ వ్రతం లాగా చేసుకోవాలి కాబట్టి ముందు నుంచి మనం అన్ని ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలండి. పూజా సామాన్లు కానీ, అలానే ముందు రోజు నైటే కిచెన్ నీట్గా ఉంచి స్టవ్ క్లీన్ చేసుకొని శనగలు నానబెట్టుకోవాలి. అలానే పూర్ణాలు కానీ గారెలు కానీ వేయటానికి పప్పు నానబెట్టుకొని ఉంచుకోవాలి. శనగలు అయితే తప్పకుండా ఉండాలండి ఈ పూజలో. ఇక ఉదయాన్నే పూజ తొందరగా అవ్వాలి అంటే ఇంటి ముందు ఉన్న గుమ్మం కూడా పసుపు, కుంకుమ, బియ్య పిండితో చక్కగా అందంగా అలంకరించుకోవాలండి. ఎందుకంటే మనం గడపలో కూడా లక్ష్మీదేవిని చూసుకుంటాం కదా. ఈ పూజ మనం లక్ష్మీ అమ్మవారికే చేస్తాం కాబట్టి మెయిన్ ద్వారం చాలా నీట్గా ఉండాలండి. అలానే పసుపు కుంకుమతో కలకల్లాడుతూ ఉండాలి. ఇంటి ముందు మంచి ముగ్గు వేసుకోవాలి. అలానే లక్ష్మీ స్వరూపమైన మన ఇంటి ముందున్న తులసి కోటని కూడా నిండుగా అలంకరించుకోవాలి. ఒకవేళ ఇవన్నీ మీరు శుక్రవారం ఉదయం చేసుకోవాలి అనుకుంటే గడపని, తులసి కోటని ముందు రోజే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే శుక్రవారం మనం కడగకూడదు కాబట్టి ముందే కడుక్కొని నెక్స్ట్ డే మార్నింగ్ అయినా సరే ఇలా అలంకరించుకోవచ్చు. ఈ పూజ చేయడానికి అన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపే ఇంటి ముందు ఉన్న తులసి కోట దగ్గర దీపారాధన చేసేసుకుంటే మంచిదండి. ఉదయాన్నే ఇక్కడ దీపం పెట్టుకొని ఇక ఇంట్లో అమ్మవారి పూజకి సంబంధించిన పనులన్నీ చేసుకోవచ్చు.
ఈ వ్రతానికి సంబంధించి కావలసిన పూజా సామాన్లన్నీ కూడా ఒక లిస్ట్ రాసుకొని అవన్నీ ముందే తెచ్చి ఉంచుకోవాలండి. ఏ పూజా సామాన్లు కావాలో, ఏం తెచ్చుకోవాలో నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. నేను కింద వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలానే ఉదయాన్నే లేచి అమ్మవారికి మీరు ఏ నైవేద్యాలు పెట్టాలి అనుకుంటున్నారో వాటన్నిటిని ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇన్ని నైవేద్యాలే పెట్టాలి, ఇలా ఎక్కువగా పెట్టాలి, 5 రకాలు 9 రకాలు ఇట్లా ఏమీ లేదండి. మీకు ఎన్ని చేయగలిగిన స్తోమత ఉందో, ఎన్ని వండగలరో ఆ ఓపికను బట్టి మీరు వండి పెట్టొచ్చు. ఏమీ పెట్టలేకపోయినా కనీసం ఆవు పాలతో వండిన పరమాన్నం ఒక్కటి పెట్టినా చాలండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరం అది. అలానే ఈ వ్రతం చేయాలి అనుకునేటప్పుడు ముందు రోజు ఇంట్లో ఎలాంటి నాన్ వెజ్ కానీ, నాన్ వెజ్కి సంబంధించినవి కానీ ఏమీ ఉండకూడదండి. అంటే గుడ్లు కానీ, లేదా ఎండు రొయ్యలు, ఎండు చేపలు అంటారు కదా, సో ఇలాంటివి ఏవి కూడా ఇంట్లో లేకుండా చూసుకోవాలి. ఇంట్లో అసలు ఎలాంటి మాంసాహారం ఉండకూడదు. అలానే ఇల్లంతా చాలా శుభ్రంగా ఉండాలండి. పూజ చేసే దగ్గర ఎటువంటి బూజు ఉండకూడదు. అలానే మెయిన్ డోరు చాలా చాలా నీట్గా ఉంచుకోవాలండి. ఇంకా పూజని ప్రారంభించేటప్పుడు అతి ముఖ్యమైనది ఆవు పేడతో అంటే గోమయంతో కింద అలకాలి. మనం ఎక్కడైతే అమ్మవారి పూజ చేసుకొని పీఠం ఏర్పాటు చేస్తున్నామో అక్కడ కొద్దిగా పసుపు, కొద్దిగా గోమయం వేసి ఇలా అలికి దానిపైన పద్మం ముగ్గు తప్పకుండా వేసుకోవాలండి. గోమయం దొరకదు అనుకునే వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేయండి, లేదంటే పసుపుతో అయినా సరే అలికి ముగ్గు వేసుకోవాలి. ఈ ముగ్గు బియ్య పిండితో మాత్రమే వేసుకోవాలి. ఈ పీఠం ఇంటి ఈశాన్య మూల పెట్టుకోవాలండి. ఒకవేళ మీకు ప్లేస్ లేకపోతే పూజా మందిరం దగ్గరైనా చేసుకోవచ్చు. ముగ్గు వేసుకున్నాక పైన ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. నేల పైన పూజ అస్సలు చేయకూడదు. కనీసం ఇంత హైట్లో ఉండేలాగైనా పీఠం ఏర్పాటు చేసుకొని దానిపైన ఒక కొత్త బ్లౌజ్ పీస్ కానీ టవల్ కానీ ఏదైనా సరే కొత్త వస్త్రం వేయాలి. దానిపైన ఇలా తమలపాకులు, కొద్దిగా బియ్యం, పసుపు, కుంకుమ వేసి అమ్మవారి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పూజలో ఉంచుకోవాలి. మీ దగ్గర ఏదుంటే అదే పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లక్ష్మీనారాయణులు ఇద్దరు కలిసి ఉన్నదైతే ఇంకా మంచిదండి. ఇక పక్కన చూపిస్తున్న అమ్మవారిని అలంకరించుకొని పెట్టుకున్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదండి. మనకి పూజ ఇంపార్టెంట్. మీకు ఓపిక ఉండి చేయగలను అంటే ఇలా అమ్మవారిని అలంకరించుకొని పూజలో పక్కనే పెట్టుకోండి. అలాగే పూజని ప్రారంభించే కంటే ముందే తాంబూలాలన్నీ కూడా సిద్ధంగా ఉంచేసుకోవాలి. ఎందుకంటే పూజ మధ్యలో రావచ్చు ముత్తైదువులు, లేదా చివరిలో అయినా రావచ్చు. ఎప్పుడు వచ్చినా సరే మనం ఈ తాంబూలాలన్నీ కూడా ఖచ్చితంగా పూజలో పెట్టాలండి. అమ్మవారి దగ్గర పెట్టి ఆ తర్వాతే ముత్తైదులకు ఇవ్వాలి. సో అందుకని మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో తాంబూలంగా ఇందులో వస్త్రం తప్పనిసరిగా ఉండాలి. అసలు ముత్తైదులకు ఇచ్చే వాయినంలో ఇంకా ఏమేమి ఉండాలో ఇవన్నిటికీ సంబంధించి నేను ఒక చిన్న వీడియో పెట్టాను. సో వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వీడియోస్ లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కొత్తగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు లింక్స్ క్లిక్ చేసి చూస్తే మీకు అన్ని వీడియోస్ కనిపిస్తాయి. ఒకవేళ మీరు ఇలా పూజలో అమ్మవారిని అలంకరించుకుని పెట్టుకున్నట్లయితే మరి పూజ ఎవరికి చేయాలి అన్న డౌట్ మీకు వస్తే పూజ మాత్రం మనం మన దగ్గర ఉన్న విగ్రహానికో లేదా పూజలో పెట్టిన ఫోటోకి కానీ లేదా పసుపుతో చేసిన గౌరీదేవినికి కానీ పూజించుకోవాలి. అంతేకాని ఇలా పెద్ద పెద్ద విగ్రహం పెట్టుకున్నప్పుడు ఆ విగ్రహానికి పూజ చేసుకోలేం కదండి. ఒకవేళ మీరు చెయ్యాలి అంటే చేసుకోవచ్చు, కానీ మనం నిత్య పూజ ఏ లక్ష్మీ అమ్మవారికి అయితే చేస్తున్నామో ఈ varalakshmi vratam రోజు కూడా ఆ అమ్మవారిని పూజించుకోవడమే మంచిది. ఇంకా ఈ వ్రతంలో కలసం తప్పనిసరిగా పెట్టుకోవాలి కదండి. దానికోసమని ఒక తమలపాకు, దానిపైన ఒక ప్లేట్ కానీ లేదా బియ్యం కానీ వేసి దానిపైన ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. ఆ రాగి చెంబులో ఒక 70% వరకు కూడా వాటర్ వేసుకోవాలి, నిండా వేయకూడదండి. ఇక ఇందులో సుగంధ ద్రవ్యాలన్నీ కూడా వేసుకోవాలి. ఈ కలసాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో కూడా నేను వేరే వీడియోలో చెప్పాను. ఇందులో ఒక కాయిన్, అలానే పసుపు, కుంకుమ, గంధం, పచ్చకర్పూరం, వట్టివేరు, ఇట్లా కొన్ని ద్రవ్యాలన్నీ ఆ నీటిలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దానిపైన ఇలా మామిడాకులు పెట్టుకొని ఆ మామిడాకుల పైన కొబ్బరికాయని పెట్టుకోవాలి. మనం అమ్మవారి పూజ చేస్తున్నాం కాబట్టి కొబ్బరికాయకి పసుపు రాసి ఇలా కళ్యాణ తిలకం పెట్టుకుంటే మంచిదండి. ఆ కొబ్బరికాయ పైన ఒక త్రికోణాకారంలో చేసిన, అంటే కోన్ లాగా చేసిన బ్లౌజ్ పీస్, కొత్త బ్లౌజ్ పీస్ని వేయాలండి. ఎరుపు, పచ్చ, పసుపు ఏదైనా సరే ఉపయోగించవచ్చు. ఇలా కలసాన్ని సిద్ధంగా ఉంచుకున్న తర్వాత ఈ కలసాన్ని అమ్మవారిగా భావిస్తూ అమ్మవారిని ఇందులోనికి ఆవాహన చేసుకొని మనం కలసాన్ని కూడా పూజించుకోవచ్చు. కలసాన్నే పూజిస్తారండి కొంతమంది వ్రతం అంటే, కానీ కొంతమంది విగ్రహాన్ని ఆరాధిస్తారు, కొంతమంది ఫోటోని కూడా పూజించుకుంటారు. అలానే మీ దగ్గర విగ్రహాలు ఉన్నట్లయితే పూజలో పెట్టుకోండి. లక్ష్మీదేవి విగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి కానీ, నారాయణుడు కానీ, లేదా ఏ విగ్రహమైన స్వామివారి విష్ణువుకి సంబంధించిన ఏ విగ్రహం ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చు. అలానే వినాయకుడి పూజ కూడా తప్పకుండా చేసుకుంటాం కదండి. వినాయకుడి మూర్తి ఉంటే పెట్టుకోండి, లేదంటే పసుపుతో చేసిన గణపతినైనా పూజించవచ్చు. విగ్రహాలు లేకపోయినా పర్వాలేదండి, తప్పకుండా ఉండాలని ఏమీ లేదు. మీ దగ్గర ఉంటే పూజలో పెట్టుకోండి. ఇంకా ఈ పూజ చేసేటప్పుడు తప్పకుండా ఆవు నెయ్యితోనే దీపారాధన చేసుకోండి. ఎందుకంటే varalakshmi vratam శుక్రవారం, sravana sukravaram రోజు మనం దీపారాధన చేస్తాం కదా. సో నెయ్యి కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదండి. అసలు ఆవునే మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. ఆ ఆవు యొక్క గోమయంతో మనం అలికి, ఆవు పాలతో అమ్మవారికి నైవేద్యం వండి, ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందండి. అందుకే ఆ రోజు తప్పకుండా ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇలా పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాక దీపాన్ని వెలిగించే ముందు మీరు పూజకి కావాల్సినవన్నీ కూడా మీకు చేతికి అందుబాటులో ఉండేలాగా పెట్టుకుని అప్పుడు పూజని ప్రారంభించండి.
ఒక్కసారి పూజలో కూర్చున్నాక మళ్ళీ మర్చిపోయామని లేదా వేరే దానికో దేనికైనా సరే పూజలో నుంచి పైకి లేవకూడదండి. పూర్తిగా పూజ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా పీఠం మీదే కూర్చొని అమ్మవారిని పూజించాలి. ఒకవేళ ఏదైనా మర్చిపోయినా ఇంట్లో ఉన్న వాళ్ళతో తెప్పించుకోవాలండి. మన పీఠం దగ్గరికి తెప్పించుకొని మనం పూజ చేసుకోవాలి. అంతేకాని మధ్యలో లేవకుండా ఉండేలాగా చూసుకోండి. పూజకి ఎలా సిద్ధం చేసుకోవాలో, ఏమేం కావాలో అన్నీ తెలుసుకున్నాం కదా. మరి పూజ ఎలా చేసుకోవాలి? ముందుగా మనం వినాయకుడిని షోడశోపచారాలతో పూజించుకుని ఆ వినాయకుడి అనుగ్రహం తప్పకుండా తీసుకోవాలండి. ప్రతిరోజు మనం చేసే పూజలో లాగా వినాయకుడిని స్మరించుకుంటే సరిపోదు. ఆ వినాయకుడికి కూడా 16 ఉపచారాల పూజను చేసుకుని హారతి ఇచ్చి ఆ స్వామి ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే స్వామిని అమ్మవారిని ఇద్దరిని పూజించాలి. ఈ వీడియోలో నేను పూజ గురించి చెప్పట్లేదండి. పూజ ఎలా చేసుకోవాలో, పూజకి కావాల్సినవి ఎలా సమకూర్చుకోవాలో ఈ వీడియోలో చెప్తున్నాను. మీకు పూర్తిగా ఈ షోడశోపచార పూజా విధానం, ఈ అభిషేకం ఇవన్నీ ఎలా చేయాలో మంత్రాలతో సహా కావాలి అంటే నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదు ఇంకా క్లియర్గా కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎందుకంటే ప్రత్యేకించి పూజా విధానం మాత్రమే ఒక వీడియోలో వింటే మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతుందండి. ఆ వీడియో ప్లే చేసుకుంటూ కూడా మీరు పూజ చేసుకోవచ్చు. అలా నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టానండి. సో ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అంతేకాదు వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వీడియో లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, లేదా నేను ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి అందులో పెడతాను, తప్పకుండా చూడండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు పూజ చేసేటప్పుడు ఓన్లీ లక్ష్మీదేవి విగ్రహాన్నో ఫోటోన్నో కాకుండా స్వామితో పాటు కలిపి అమ్మవారిని పూజిస్తే అమ్మవారు చాలా సంతోషిస్తారండి. స్వామి లేని చోట అమ్మవారు అస్సలు ఉండరు, అది మనందరికీ తెలుసు కదండి. అందుకని తప్పకుండా పూజలో స్వామిని కూడా పెట్టుకోవడం మర్చిపోకండి. మీరు విగ్రహం రూపంలో పెట్టుకుని పూజించండి, లేదా ఫోటో అయినా పూజలో పెట్టుకోండి. ఇక ఈ అభిషేకాది కార్యక్రమాలన్నీ కూడా మనకి షోడశోపచార పూజలో వస్తాయండి. అభిషేకాలు చేసుకున్నాక దేవతామూర్తుల్ని చక్కగా అలంకరించుకుని మంచి సువాసన వచ్చే జాజి మల్లె పూలతో అలంకరణ చేసుకుంటే మంచిదండి. ఈ varalakshmi vratam టైంలో పూలు మనకి కొంచెం ఎక్కువ రేట్లో చెప్తారు. అయినా సరే సంవత్సరానికి ఒక్కసారే కదండి అమ్మవారికి మనం పూజ చేసుకునేది. సో ఎంతైనా సరే ఆ రోజు మాత్రం నిండుగా అమ్మవారిని పూజించండి. ఎందుకంటే పువ్వులు కూడా లక్ష్మీ స్వరూపమే కదండి. ఎంత నిండుగా మనం పూలతో అమ్మవారిని పూజిస్తే మన పూజ అంత నిండుగా ఉంటుంది, ఆ తల్లి అంత సంతోషిస్తుంది. పూలతో పాటు మీ దగ్గర ఉన్న బంగారం ఏదైనా సరే మీరు ధరించిందైనా పర్వాలేదండి, ఆవు పాలల్లో పసుపు నీళ్ళల్లో కడిగి అమ్మవారికి ఆ రోజు అలంకరణ చేయొచ్చు. బంగారం కూడా లక్ష్మీ రూపమే కదండి. అలాగే ఇంట్లో ఉన్న కాయిన్స్ కానీ లేదా డబ్బులు కానీ ఇలాంటివి ఏవైనా సరే లక్ష్మీ రూపంలో ఉన్నవి ఏవైనా సరే మనం పూజలో అమ్మవారి దగ్గర పెట్టొచ్చు. లక్ష్మీనారాయణులు ఇద్దరిని షోడశోపచారాలతో పూజించుకొని అష్టోత్తరం చేసుకొని ఆ రోజు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏ స్తోత్రం కానీ అష్టోత్తరం కానీ ఏదైనా తప్పకుండా చదువుకోవాలండి.
ఒకవేళ కలసం ఆనవాయితీ లేకపోతే కలసం కాకుండా పూజ మాత్రం ఇలానే ఉంటుందండి. కలసం ఒక్కటి తప్పించి పూజ మొత్తం మళ్ళీ ఇలానే మీరు చేసుకోవచ్చు. ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, ప్రదక్షిణ అన్నిటినీ స్వామి అమ్మవార్లకి సమర్పించుకొని షోడశోపచార పూర్తయిన తర్వాత మనకి తోర గ్రంథి పూజ వస్తుందండి. ఈ తోరాలన్నీ కూడా మనం ముందే రెడీ చేసుకొని ఉంచుకోవాలి పూజలో పెట్టుకోవడం కోసమని. సో అమ్మవారి దగ్గర 2 తోరాలు ఉంచాలి. మన చేతికి ఒక తోరం కట్టుకొని ఆ తర్వాత ముత్తైదుల చేతికి తోరాలు కట్టాలి. ఇది పూజ చేసిన తర్వాత ఈ తోర గ్రంథికి సంబంధించి కొన్ని నామాలు ఉంటాయండి. ఆ నామాలు చదువుతూ కుంకుమతో పసుపుతో ఆ తోరాల్ని పూజించిన తర్వాతే మనం ఆ తోరాల్ని ముత్తైదులకి కట్టాలి. అప్పుడే మనం కూడా కట్టుకోవాలి. మనం మాత్రం మన భర్త చేత కట్టించుకోవాలండి. వీలు లేకపోతే ముత్తైదు చేతైనా కట్టించుకోవచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదులకి మాత్రం ముందుగా కాళ్ళకి పసుపు రాసి గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత చేతికి తోరాలను కట్టాలి. మరి ఈ తోరం ఎలా చేసుకోవాలి, ఇది ఎన్ని ముళ్ళు వేయాలి, సో ఇవన్నీ కూడా నేను ఒక వీడియోలో చెప్పానండి. తోరం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా సో నేను సపరేట్గా పెట్టిన వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ తోరాన్ని పెళ్ళైన స్త్రీలు కానీ పెళ్లి కాని పిల్లలు మాత్రమే కట్టుకోవాలండి. మగవారు కానీ లేదా భర్త లేని స్త్రీ కానీ పూజ చేసుకుంటున్నప్పుడు తోరం అసలు కట్టుకోకూడదు. అలానే మనం వచ్చిన ముత్తైదులకి తోరాలు చేతికి కట్టిన తర్వాత మనం పూజలో తాంబూలాలు ఆల్రెడీ సిద్ధం చేసుకుని ఉంటాం కదండి. ఆ తాంబూలాలన్నింటినీ కూడా వాళ్ళకి వాయనంగా ఇచ్చేసి అప్పుడు మిగిలిన పూజని ప్రారంభించాలి. మిగిలిన పూజ అంటే అమ్మవారికి సంబంధించి వరలక్ష్మి వ్రత కథ ఉంటుందండి. ఆ కథని ఇక్కడ చదువుకోవాలి. ఒకవేళ మీ పూజ అయ్యే టైంకి ముత్తైదువులు ఎవరూ రాలేదనుకోండి, ఆ తాంబూలాన్ని ఎవరో ఒక్క ముత్తైదుకైనా ఇవ్వండి. లేదా ఎవ్వరికీ ఇవ్వడం కుదరకపోతే వాటిని అలానే పక్కన ఉంచేసి మీరు మామూలుగా పూజ చేసేసుకోవచ్చు. సాయంత్రం వేళ ముత్తైదువులు వస్తే అప్పుడైనా ఇవ్వచ్చండి. లేదా మీరు దగ్గరలో ఉన్న గుడికి తీసుకుని వెళ్ళైనా అక్కడ ముత్తైదులకి తాంబూలం ఇవ్వచ్చు. అలాగే పూజ పూర్తయ్యాక భర్త దగ్గర తప్పకుండా ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ పూజ దంపతులు ఇద్దరూ కూర్చొని చేస్తే మంచిదండి. ఒకవేళ ఆఫీస్కి వెళ్ళిపోయే వాళ్ళున్నా, భర్త దగ్గరే లేని వాళ్ళున్నా సరే ఎడమ భుజం పైన వారికి సంబంధించిన ఒక టవల్ కానీ కర్చీఫ్ కానీ వేసుకుని పూజ చేసుకోవచ్చు. ఇలా వ్రతం మొత్తం చేసుకొని భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మధ్యాహ్నం ఒక్క పూట భోజనం మాత్రమే చేయాలండి.
సాయంత్రం టిఫిన్ చేయవచ్చు.
అలానే సాయంత్రం మళ్ళీ పూజ చేసుకోవాలి. అంటే షోడశోపచారాలతో అయినా చేసుకోవచ్చు, లేదా మామూలుగా అమ్మవారికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు, శ్రీ సూక్తం, కనకధార ఈ స్తోత్రాలన్నీ చదువుకొనైనా దీపారాధన చేసుకోవాలి. తప్పకుండా సాయంత్రం పూజ చేసుకోవాలండి.
ఈ వరలక్ష్మి వ్రత పూజా విధానము, కథ ఇవన్నీ కూడా వరలక్ష్మి వ్రతం వ్రత కథ అని ఒక పుస్తకం అమ్ముతారండి మనకి మార్కెట్లో. అందులో మీకు పూర్తిగా డీటెయిల్గా ఉంటుంది.
మరి భర్త లేని స్త్రీ చేస్తున్నట్లయితే వ్రతం లాగా అంటే ఈ వీడియోలో చెప్తున్న ప్రతిదీ కూడా చేయకూడదండి.
ఒక్క షోడశోపచారాలతో లక్ష్మీదేవిని పూజించుకోవాలి అంతే. తాంబూలం ఇవ్వకూడదు, అలాగే తోరం కట్టుకోకూడదు, కలసం పెట్టకూడదు, కుంకుమ పూజ కూడా చేయకూడదు. ఒకవేళ పెళ్లి కానీ కన్నెపిల్లలు చేస్తున్నట్లయితే వాళ్ళు అన్నీ కూడా చేయొచ్చండి. మరి కడుపుతో ఉన్న వాళ్ళ గురించి చెప్పాలంటే 7వ నెల వచ్చేంత వరకు కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. అంటే మాక్సిమం 5 మంత్స్ వరకు అయితే చేసుకోవచ్చు. 5 మంత్స్ దాటింది అంటే ఈ వ్రతం చేయకూడదు, మామూలుగా దీపారాధన చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించడమే కాదండి, నియమాలు కూడా తప్పకుండా పాటించాలి. ఈ రోజు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి, నేలపైనే పడుకోవాలి, ఒక్క పూట భోజనమే చేయాలి.
ఈ
ఉపవాస నియమాలు, నేలపైన పడుకోవడం ఏదైనా అనారోగ్య సమస్య ఉన్నా లేదా కడుపుతో ఉన్న వాళ్ళకి వర్తించవండి. శుక్రవారం 2 పూట్ల పూజించాక శనివారం ఉదయం పీఠాన్ని కదపాలి. పీఠాన్ని కదిపేటప్పుడు ఇలా చేయాలి. ఆ రోజు ఉదయాన్నే కొద్దిగా అన్నం వండి ఆ తొలికుండ అన్నం తీసి అందులో వాడని పెరుగు కొద్దిగా వేసి బాగా కలిపి అందులో ఉప్పు వేయకూడదండి. ఈ పెరుగన్నాన్ని అమ్మకి నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారి దగ్గర ఉంచి చల్లగా దీవించి వెళ్ళి మళ్ళీ రామ్మ అని చెప్పి అమ్మవారికి నమస్కరించుకుంటూ ఉద్వాసనకి సంబంధించి ఒక చిన్న మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్పుకుంటూ పీఠాన్ని కదపాలి. ఈ మంత్రం కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి, మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను నేను. ఇక మీరు పీఠాన్ని కదపడం అంటే ఒక్క పీటని మాత్రమే కదిపి వదిలేయడం కాదండి. మీరు గౌరమ్మని పూజించారో లేదా విగ్రహాన్ని లేదా కలశాన్ని దేనినైతే పూజిస్తారో దానిని కూడా కదపాలి. అందుకని పీఠం మీద మీరు ఏవైతే పెట్టుకున్నారో వినాయకుడి నుంచి అమ్మవారి ఫోటో వరకు అన్నిటినీ కూడా మనం రెండు చేతులతో పట్టుకొని ఇలా 3 సార్లు కదుపుతూ ఆ ఉద్వాసన మంత్రం చెప్పుకుంటే మంచిది. ఇలా పీఠాన్ని కదిపిన తర్వాత అందరికీ వచ్చే ఒక ముఖ్యమైన డౌట్, కలశంలో ఉన్న నీళ్లు ఏం చేయాలి, కలశం పైన కొబ్బరికాయని ఏం చేయాలి? కలశం పైన ఉన్న కొబ్బరికాయని మనం ప్రసాదంలాగా తినేయచ్చండి. సో దాని లోపల కలశంలో ఉన్న నీటిని మాత్రం ఇంట్లో ఉన్న నలుమూలలో కూడా చల్లుకోవాలి. అందులో వేసిన మామిడాకులు కానీ అవి దొరకకపోతే తమలపాకులు కానీ ఏవైనా సరే పెడతాం కదా. సో ఈ నీటిని మనం ఇంటి మొత్తం కూడా చల్లుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చల్లుకొని మిగిలిన వాటిని ఒక పచ్చని మొక్కకి వేసేయాలండి. సో పచ్చని చెట్టు దగ్గర మాత్రమే వేయాలి, తొక్కే చోట వేయకూడదు, డ్రైనేజ్లో అలాంటి చోట వేయకూడదండి. అలానే ఈ కలశంలో మనం కాయిన్ కూడా ఒకటి వేస్తాం కదా, సో అది జాగ్రత్తగా తీసి లాకర్లో పెట్టుకోవాలి. బీరువాలో మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ లాకర్లో ఆ కాయిన్ని ఉంచుకోవాలి. ఇంకొక విషయం, varalakshmi vratam పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు కుదిరిన వాళ్ళు మాత్రమే చేసుకోవచ్చండి. కుదరని వాళ్ళు మొదటి వారం చేయొచ్చు, లేదా మూడో వారం నాలుగో వారం కూడా ఉంటాయి కదా. సో ఏ వారమైనా సరే varalakshmi vratam చేసుకోవచ్చు. ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి పూర్తి సమాచారం నేను ఈ వీడియోలో ఇచ్చాను అనుకుంటున్నానండి.
ఒకవేళ నేను ఏదైనా మర్చిపోయినా లేదా మీకు ఏదైనా సరే డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. అలా మీరు కూడా కొత్త కొత్త డౌట్స్ అడగడం వలన ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఆ డౌట్స్ క్లారిఫై అవుతాయి. నేను వీలైతే వాటికి రిప్లై ఇస్తాను, లేదా డౌట్స్ అన్నిటినీ కలిపి ఇంకొక వీడియోలో చెప్తానండి. సో ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయింది అనుకుంటే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్లో వీడియోస్ 95% సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చూస్తున్నారు. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే నేను చెప్పిన ఈ పూజా విధానం మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ ద్వారా నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీరు పెట్టే కామెంట్, లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అవి చూడడం వల్లనే నేను ఇంకా ఎక్కువగా వీడియోస్ చేయాలి అనుకుంటాను. ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో అందరూ varalakshmi vratam చాలా బాగా చేసుకోవాలని, అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.